రైట్, చూద్దాం మొత్తానికి ఏం జరగబోతోంది. సీట్ల పంపకాలు లేదంటే పొత్తు లెక్కల విషయంలో ఎక్కడ తేడా కొడుతుంది, ఆ తేడా ఏంటనేది ఇంకా ఢిల్లీ వెళ్ళొచ్చిందా తేల్చుకుంటారా, బీజేపీ కలుస్తుందో లేదో తేలిపోయిన తర్వాత ఈ సీట్ల పంపకాలు అనేది పబ్లిక్గా అనౌన్స్ చేస్తారా, చూద్దాం.
వాస్తవాలు అవాస్తవాలు రెండింటికి care of address social media. గత కొద్ది రోజులుగా నారా లోకేష్ గారి గురించి ఒక ప్రచారం అయితే జరుగుతోంది. అందులో అబద్ధపు ప్రచారమా లేదంటే నిజం ఉందా అని తెలియదు కానీ ఎన్టీఆర్ వర్ధంతి తర్వాత ఆయన దాదాపు మంగళగిరిలో కానీ లేదంటే ఉండవల్లిలో కానీ అసలు ఆంధ్రప్రదేశ్లోనే ఇండియాలోనే ఎక్కడా కనిపించట్లేదు అనేది, ఆయన అమెరికా వెళ్ళారు అని ఒక ప్రచారం, అక్కడ అరెస్ట్ చేశారు అనేది మరొక ప్రచారం. రోజులు గడుస్తోంది. నిన్న కూడా తాజాగా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఏమన్నా ప్రకటన చేస్తారేమో, అప్పుడైనా నారా లోకేష్ గారు బయటకు వస్తారేమో మాట్లాడతారేమో అంటే ఆయన ఎక్కడ కనిపించట్లేదు, అసలు ఆయన జాడలేదు. ఏం జరిగి ఉంటుంది? నిజంగా ఈ ప్రచారాన్ని ఎంతవరకు నమ్మచ్చు? వాస్తవానికి రాజకీయ పార్టీలు ఎన్నికలకు ముందు ఇలా విదేశాలు వెళ్ళి మనీ ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నాలు జరుగుతాయా? చేస్తే అలాంటి టైంలో ఒక్కొక్కసారి ఇలాంటి అరెస్టులు కూడా జరిగి ఉండొచ్చా? దాని గురించి కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు దాని గురించి మాట్లాడుకుంటే నిజంగా రాజకీయ పార్టీలు విదేశాలు వెళ్ళేంత ముందు అనేవారు ఏదో స్విస్ బ్యాంకులు ఏదో దాచుకుంటారు వీళ్ళు భారీగా.